నమస్తే, నేను journalist YNR. YS Sharmila Reddy Congress party రాష్ట్ర అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్కి కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఎంపీగా పోటీ చేస్తున్న క్రమంలో ఆమె నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటనలు చేస్తున్నారు. ఈ పర్యటనలు చేస్తున్న క్రమంలో ఆమె మాట్లాడుతున్న మాటలు ఆమె వేస్తున్న రాంగ్ స్టెప్గా చూడాల్సిన అవసరం ఉంది. రెండు ప్రధానమైన ఇష్యూలకు సంబంధించి ఆమె మాట్లాడుతున్నారు. ఒకటి, అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన కేసు. ప్రధానంగా అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన కేసు విషయంపైనే పదే పదే మాట్లాడుతూ వస్తున్నారు. అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన కేసును ఎన్నికల ఎజెండాగా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఈ చేసే క్రమంలో ఆమె ప్రజల్లో పలచనవుతున్నారు లాంటి ఇంప్రెషన్ కనపడుతోంది. గతంలో ys sharmila జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ఆయన జైల్లో ఉన్న సందర్భంలో తాను పాదయాత్ర చేయడం గురించి మాట్లాడుతూ వచ్చారు. ఏం మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటే తాను 16 మంది ఎమ్మెల్యేలను గెలిపించాను, 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేశాను, సో పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కోసం నేను కాంట్రిబ్యూట్ చేశాను అని మాట్లాడారు. సో జగన్మోహన్ రెడ్డి లేకుండా ys sharmila లేరు అనేది వైసీపీ నేతలు మాట్లాడుతున్న మాట. జగన్మోహన్ రెడ్డి లేకుండా కేవలం ys sharmila వెళ్తే జనాలు వచ్చే పరిస్థితి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డిని వైఎస్ షర్మిలలో చూశారు కాబట్టి ఆ రోజు ప్రజలు వచ్చారు, పాదయాత్ర సక్సెస్ అయింది అనేది వైసీపీ చెప్తున్న మాట. సో దానికి బలం చేకూర్చే విజువల్స్ కొన్ని మనకి కడపలో కనపడుతున్నాయి. కడప జిల్లాలో ఆమె హత్యకు సంబంధించిన ప్రస్తావన చేస్తూ క్యాంపెయిన్ చేస్తున్న సందర్భంలో కనీసం వందల సంఖ్యలో కూడా జనాలు ఆమె మీటింగ్స్కి అటెండ్ అవ్వట్లా. కనీసం వందల సంఖ్యలో కూడా ఆమె మీటింగ్స్కి అటెండ్ అవ్వట్లా. సో ఆ పరిస్థితి చూసి వైఎస్ షర్మిలారెడ్డిలో మరింత ఫ్రస్ట్రేషన్ కనపడుతోంది. బద్వేల్లో ఆమె ప్రసంగించిన మీటింగ్లో లెక్క పెడితే సరిగ్గా 100 మంది లేరు అనేది అక్కడ విజువల్ చూస్తే అర్థమవుతోంది. అంతేకాదు, మిగతా చోట్లకి వెళ్తున్న సందర్భంలో కూడా జనాలు ఎవరూ ఉండట్లేదు. ఆమె కేవలం వెహికల్ పైన వెళ్తూ ఉంటే ముందున్న పోలీసులకు సంబంధించిన విజువల్ కనపడుతున్నాయి తప్ప కార్యకర్తల విజువల్స్ కనపడట్లా, కార్యకర్తలు ఎవరు కనపడట్లా. ఈవెన్ ఆమె రోడ్డు పైన ర్యాలీగా వెళ్తున్న సందర్భంలో ప్రజల దగ్గర నుంచి రియాక్షన్ కనపడట్లా. దీనికి కారణం ఆమె congress party విధానాల కంటే, congress party గురించి కంటే వ్యక్తిగత ఎజెండాని, హత్య కేసు ఎజెండాని మాత్రమే తెరపైకి తీసుకురావడం కారణంగా చూడాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఇక్కడ మరో సమాధానం ఏం దొరికింది అంటే వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలు సరైనవే కదా అనిపిస్తోంది. వైఎస్ షర్మిలారెడ్డిగా తనకు తాను బయటకు వచ్చినప్పుడు జనాలు ఉండాలి కదా, మరి జనాలు ర్యాలీ అవ్వాలి కదా, ఆమె కోసం పరిగెత్తాలి కదా, ఆమె మీటింగ్స్ వినడం కోసం రావాలి కదా, మరి ఎందుకు రావట్లేదు అంటే వైఎస్ షర్మిలారెడ్డి గారు చెప్తున్న దాన్ని కడప ప్రజలు ఎవరు నమ్మట్లేదు అనేది ఆమె క్యాంపెయిన్ జరుగుతున్న తీరును బట్టి చూస్తే మనకు అర్థమవుతోంది. సో అక్కడ ఆమె పర్సనల్ ఎజెండా తీసుకుని రాంగ్ స్టెప్ వేశారనే విషయం అర్థమవుతోంది. పర్సనల్ ఎజెండా తీసుకుని రాంగ్ స్టెప్ వేయకుండా ఉండుంటే, కేవలం congress party, congress party విధానాల గురించి కనుక మాట్లాడి ఉండుంటే డెఫినెట్గా అక్కడ మైనార్టీలకు సంబంధించిన ఓటర్లను అట్రాక్ట్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉండేది, క్రిస్టియన్ ఓటర్లను అట్రాక్ట్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉండేది, ట్రెడిషనల్ congress పార్టీకి సంబంధించిన ఓటర్లని అట్రాక్ట్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉండేది. బట్ ఆమె నేరుగా అవినాష్ రెడ్డి గారిని హత్య కేసుని ప్రస్తావించడం ద్వారా ఒరిజినల్ ట్రెడిషనల్ congress పార్టీ ఓటర్లను కూడా ys sharmila అట్రాక్ట్ చేయలేకపోతున్నారు. ఇది ys sharmila స్ట్రాటజీ రాంగ్గా కనపడుతోంది. ఈ స్ట్రాటజీ congress పార్టీ కోసం ఆమె వాడుతున్నారో లేదా తెలుగుదేశం పార్టీ కోసం వాడుతున్నారో అర్థం కాని పరిస్థితి కనపడుతోంది. ys sharmila అవినాష్ రెడ్డి గారిపైన ఆరోపణలు చేస్తే లాభం ఖచ్చితంగా వైఎస్ షర్మిలకు ఉండదు.
ఆ విషయం అర్థం కాకుండా ఆమె దాన్ని ఎజెండాగా తీసుకున్నారు. దాన్ని ఎజెండాగా తీసుకోవడం ద్వారా మీటింగ్లో పలుచుగా జనాలు, పలుచుగా కాదు అసలు జనాలే కనపడట్లేదు మీటింగ్స్లో, అసలు జనాలే కనపడట్లేదు మీటింగ్స్లో. ఎవరైనా అబ్జర్వ్ చేస్తే తెలంగాణలో ఆమె రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకున్న సందర్భంగా, తెలంగాణలో సుదీర్ఘంగా పాదయాత్ర చేసిన సందర్భంగా, తెలంగాణ పల్లెల్లో ఆమె తిరిగినప్పుడు వచ్చిన స్పందన, తెలంగాణ ప్రజల్లో ఆమె పాదయాత్రకు వచ్చిన స్పందన, తెలంగాణలో ఆమె మీటింగ్లు వినడం కోసం కనీసం వచ్చిన జనాలు ఆంధ్రప్రదేశ్లో తన సొంత జిల్లాలో కనపడట్లా. ఇవే తెలంగాణలో తను మీటింగ్ ఏ రకంగా ఆర్గనైజ్ చేశారో తెలియదు కానీ ఆమె మీటింగ్లో జనాలు కనపడ్డారు. తెలంగాణలో ఆమె పాదయాత్రలో కూడా జనాలు కనపడ్డారు. ఈవెన్ తెలంగాణలో పాదయాత్ర చేస్తున్న సందర్భంగా అధికార పార్టీ పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేసి ఆమె అటెన్షన్ డ్రా చేశారు. బట్ కడపలో అవేమీ కనపడట్లా. కనపడకపోవడానికి కారణం కేవలం వ్యక్తిగత ఎజెండాని తెరపైకి తీసుకురావడం మాత్రమే. అంతేకాదు, ఇక్కడ ఆ వ్యక్తిగత ఎజెండాని తెరపైకి తీసుకొస్తున్న క్రమంలో ఎలక్షన్ కమిషన్ కూడా ఎందుకు సైలెంట్గా ఉంటుంది అనేది కూడా అర్థం కాని పరిస్థితి. షర్మిల వేసిన రాంగ్ స్టెప్ ద్వారా congress పార్టీకి జరిగే మరో నష్టం తొందరలోనే ఎలక్షన్ కమిషన్ ఆమె వ్యాఖ్యలను సీరియస్గా తీసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేస్తే ఎలక్షన్ కమిషన్ అభ్యంతరం చెప్పింది, నోటీసులు ఇచ్చింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు పశుపతి అంటూ చంద్రబాబు నాయుడు గారి పైన కొన్ని కామెంట్స్ చేస్తే ఎలక్షన్ కమిషన్ అభ్యంతరం చెప్పింది, నోటీసులు ఇచ్చింది. అలాంటిది ఒక కేసు జరుగుతున్న సందర్భంలో, ఆ కేసుకు సంబంధించిన విచారణ నడుస్తున్న సందర్భంలో, కోర్టుల్లో దానికి సంబంధించిన ట్రయల్స్ నడుస్తున్న సందర్భంలో ఫలానా వ్యక్తే దోషి, ఫలానా వ్యక్తే చంపేశాడు, చంపించేశాడు అనే వ్యాఖ్యలు పొలిటికల్ పార్టీ క్యాంపెయిన్లో ఎలా చేస్తారు? సబ్జ్యూడిస్ కదా. ఆన్గోయింగ్ కేసుకు సంబంధించిన విషయం పైన ఫలానా వ్యక్తే చంపాడు అంటూ నేరుగా ఒక వ్యక్తి పేరు ప్రస్తావించి ఆయనే చంపేశాడు అని చెప్పడం సబ్జ్యూడిస్ అవుతుంది, ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించడం అవుతుంది. ఈవెన్ వైఎస్ఆర్ congress పార్టీ కూడా దీనిపైన ఎందుకు మరి ఇప్పటివరకు రెస్పాండ్ అవ్వలేదు కూడా అర్థం కాని పరిస్థితి. నేరుగా అవినాష్ రెడ్డి చంపేశాడు లాంటి మాటలు ఎలక్షన్ క్యాంపెయిన్లో మాట్లాడుతుంటే, సునీతారెడ్డి గారు ఈవెన్ మాట్లాడుతుంటే ఎలక్షన్ కమిషన్ రెస్పాండ్ అవుదా? కనీసం స్పందించదా? ఖచ్చితంగా అవుతుంది. ఎలక్షన్ కమిషన్ రెస్పాండ్ అయి తీరుతుంది ఎవరో ఒకరు కంప్లైంట్ చేస్తే కనుక. ఆ రెస్పాండ్ అయిన సందర్భంలో ys sharmila గారిని అటువంటి వ్యాఖ్యలు ఇంకోసారి చేయొద్దు అని వార్నింగ్ ఇవ్వడానికి సంబంధించిన అవకాశం ఉంది. అదే జరిగితే మొత్తం ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆ ప్రస్తావన కూడా ఆమె చేసే అవకాశం ఉండదు. అది ఆమెకి డెఫినెట్గా మైనస్గానే చూడాల్సిన అవసరం ఉంటుంది. దేనిని, ఏ స్లోగన్ని ఎంతవరకు తీసుకోవాలి, ఎంతవరకు మాట్లాడాలి అనే దానికి సంబంధించిన అవగాహన లేకపోవటం వల్ల జరుగుతున్న అనర్థం ఇది. ఆమెకు అవినాష్ రెడ్డి గారిపైన, జగన్మోహన్ రెడ్డి గారిపైన ఉన్న ఫ్రస్ట్రేషన్ మాత్రమే ఆమె స్పీచ్లో కనపడుతుంది. ఆమెకు కడప జిల్లా ప్రజలపైన, ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన ఉన్న ప్రేమ 1% కూడా ప్రసంగాల్లో కనపడట్లా. ప్రజల పట్ల కన్సర్న్ ఉండాలి కదా. ప్రజల పట్ల కన్సర్న్ లేకుండా ఓ వ్యక్తి పట్ల ద్వేషంతో క్యాంపెయిన్ చేస్తే జనాలు ఓట్లేసే పరిస్థితి ఉంటుందా?
అవినాష్ రెడ్డి గారికి సంబంధించిన కేసు విషయంలో కూడా ఆ కేసులో ఇప్పటికే ఇన్వాల్వ్ అయ్యి విచారణ ప్రాసెస్లో భాగంగా ఉన్న సునీతారెడ్డి గారు కూడా ఆ కేసుని, ఆ హత్య వ్యవహారాన్ని ఎలక్షన్ క్యాంపెయిన్గా మార్చటం పైన కూడా బహుశా కోర్టులు రెస్పాండ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అవినాష్ రెడ్డి గారి వైపు నుంచో వైఎస్ఆర్ congress party వైపు నుంచో కోర్టులకు కనుక ఈ సమాచారాన్ని చేరవేస్తే ఖచ్చితంగా రెస్పాండ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సబ్జ్యుడిషిగా ఉన్న ఇష్యూని నేరుగా ఎలక్షన్ క్యాంపెయిన్కి వాడే పరిస్థితి ఎలా ఉంటుంది? పైగా కేసుకు సంబంధం ఉండి ఆ కేసుతో విచారణ ప్రాసెస్లో భాగస్వామిగా ఉన్న సునీతారెడ్డి గారు ఆ ప్రస్తావన ఎలా చేస్తారు? ఏ బేసిస్ పైన సునీతారెడ్డి గారు పలానా ఆయన చంపించారు అని మాట్లాడుతున్నారు? ఆమె దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ ఏంటి? ఆ ఎవిడెన్సెస్ని ఎందుకు కోర్టుకు ఇవ్వట్లేదు? కోర్టుకు ఇవ్వకుండా ప్రజలు ఎందుకు మాట్లాడుతున్నారు? సో ముందుగానే ఒక కంక్లూజన్కి వచ్చి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ క్యాంపెయిన్ చేస్తూ రాంగ్ స్టెప్స్ వేస్తున్నారు సిస్టర్స్ ఇద్దరు. ఈ రాంగ్ స్టెప్స్ కారణంగా కడప జిల్లాలో ఆదరణ లేకుండా పోతుంది. మిగతా చోట్ల కూడా ఆమె క్యాంపెయిన్ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది ఎలక్షన్ కమిషన్ డెసిషన్ తీసుకుంటే. ఈవెన్ సునీతారెడ్డి గారి పైన కూడా కోర్టులు కనుక రెస్పాండ్ అవుతే ఆమె భవిష్యత్తులో ఈ ఇష్యూ మాట్లాడడానికి సంబంధించిన ఆంక్షలు విధించే పరిస్థితి ఉంటుంది.